నియోజకవర్గంలో విశాఖ పార్లమెంటరీ కమిటీ తెలుగు యువత ఆధ్వర్యంలో గాజువాక తెలుగు యువత సహకారంతో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థిని విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ కింద 1200 కోట్ల ఆర్థిక సహాయం అందజేసిందో ఆ కార్యక్రమం సందర్భంగా ఈరోజు పెద్ద ఎత్తున కాలేజీ విద్యార్థులు, డిగ్రీ కాలేజీ విద్యార్థులు కూడా రోడ్డు మీదకి వచ్చి సంబరాలు జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు కూడా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే వాళ్ళ కుటుంబాలు ఎంత ఆర్థిక ఇబ్బందులతో ఉన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం సరైన సమయంలో ఈ ఆర్థిక సహాయం అందించడం వల్ల మా చదువులకి, అంటే రానున్న ఎగ్జామ్స్కి ఎటువంటి భారం లేకుండా, ఎటువంటి స్ట్రెస్ లేకుండా ఫ్రీగా మేము ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వచ్చని విద్యార్థులు ఆనందం వ్యక్తం చేశారు. చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే అధికారంలో వచ్చినప్పటి నుంచి రాష్ట్రాన్ని ఎలాగ అభివృద్ధి చేస్తుందో అలాగే విద్యార్థులకి విద్య కూడా ఎంత ఇంపార్టెంట్ అనేది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు కానీ, విద్యా ప్రమాణాలు కానీ, అలాగే వాళ్ళు తీసుకున్న సంస్కరణలు కానీ నిజంగా అందరూ కూడా హర్షాగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలాగే కూటమి ప్రభుత్వం మంచిగా పరిపాలించాలని విద్యార్థులందరూ కూడా వాళ్ళు సందేశాన్ని ఇచ్చారు.
ఈరోజు ఇంత పవిత్రమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గత ప్రభుత్వం మోసం దగాతో రాష్ట్రాన్ని అతలాకుతలం చేసింది. 2024 నుంచి బకాయి పడ్డ బకాయిలు అన్ని వ్యవస్థల్లోనూ ఉన్న బకాయిల్ని మెల్లిగా తీర్చుకొస్తున్నారు. కానీ ఈరోజు 1200 కోట్లు రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ని మాఫీ చేస్తూ గతం మాటిచ్చిన ప్రకారంగా డిఎస్సి మళ్ళీ డిఎస్సిని పిలిచి రేపు 2000 మంది పోస్టులకి శ్రీకారం చుడుతున్నారని చెప్పి నిన్న లోకేష్ బాబు గారు ప్రకటించడం ఈ విద్యా వ్యవస్థకి చాలా మంచి పేరండి. అలాగే ఈరోజు విశాఖ పార్లమెంట్ యువత, గాజువాక యువత, 66వ వార్డులో ఉన్న యువతతో పాటు విశాఖ డిఫెన్స్ అకాడమీ విద్యార్థులతో ఈ కార్యక్రమం పెట్టడానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గాజువాకలో ఇంత మంచి కార్యక్రమాలకి శ్రీకారం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పాత్ర, ఉప ముఖ్యమంత్రి వారు పవన్ కళ్యాణ్ గారి పాత్ర, నారా లోకేష్ గారి పాత్ర, అలాగే 175 నియోజకవర్గాల్లో విద్యావంతుడిగా రాష్ట్రంలోనే 95,000 మెజార్టీ తెచ్చుకున్న మన గాజువాక ముద్దుబిడ్డ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మమ్మల్ని ఆహ్వానించిన యువతకి మేము ఎప్పుడూ కూడా వెన్నంటూ ఉంటూ పార్టీని బలోపేతం చేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
చదువుకునే బాధ్యత మీది, సమస్యలు తీర్చే బాధ్యత నాది అని చెప్పి ఆ రోజు నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో ఏదైతే హామీని ఇవ్వడం జరిగిందో ఆ హామీని ఈరోజు కూటమి ప్రభుత్వంలో నారా లోకేష్ గారి చొరవతో 1200 కోట్ల రూపాయల బకాయిని ఫీజు రింబర్స్మెంట్ని విడుదల చేయడం జరిగింది. ఆ విడుదల చేయని సందర్భంగా గాజువాక నియోజకవర్గంలో డిగ్రీ విద్యార్థులతో పాటు సంబరాలు చేసుకోవడం మనందరం చూసాం. ప్రతి ఒక్క విద్యార్థి కూడా మాకు ఎంతటి సహాయ సహకారాలు అందించినటువంటి కూటమి ప్రభుత్వానికి హర్షం వ్యక్తం చేస్తూ, అలాగే మేము ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వంకి అండగా ఉంటామని తెలియజేసి ప్రతి ఒక్క విద్యార్థిని కూడా తెలపడం జరిగింది. అదేవిధంగా మా భవిష్యత్తు నాయకులు నారా లోకేష్ గారి అడుగుజాడల్లో మా తెలుగు యువత ఎప్పుడు నడుస్తుందని ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయానికి కట్టుబడి ఉండి తెలుగుదేశం పార్టీ బలోపేతానికి ప్రభుత్వం చేస్తున్న ప్రతి పనికి కూడా మేము వెన్నంటే ఉంటూ నడుస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.